Good morning.
Morning bro.
అందరూ వచ్చారు? All set?
Yeah, all set bro, ready.
Scene paper ఇచ్చావా?
ఇచ్చాను బ్రో.
సిచ్యువేషన్ అండ్ మూడ్ explain చేసావా?
ఎక్స్ప్లెయిన్ చేసా బ్రో, వీళ్ళు చాలా బెటర్ ఉన్నారు.
అందరూ తలా ఒక కాఫీ కూడా తాగారు.
కాఫీ అంటే గుర్తొచ్చింది, నాకు బ్లాక్ కాఫీ చెప్పు. చూసిన జాలీలో కాఫీ తీసుకురా కాఫీ పార్ట్నర్. నువ్వు పోసిన.
Yeah bro.
రేయ్ ఏంట్రా అందరు ఇంటి సభ్యుల్లో ఒక దగ్గర చేరారు, ఏంటి పనులు లేవా?
మాకు చిన్న రోల్ ఇస్తామన్నారు సార్.
అన్నాడా? Very good. అందుకేనా స్టైల్గా క్యాప్ వేసుకొని తయారయ్యావు? నీ తలకాయ్ వెనకాల ఎక్కడ అవుట్ ఫోకస్లో పడేస్తారా. ఈ సినిమా వాళ్ళ మాటలుంటే అడుక్క తింటావు. వెళ్ళి బ్లాక్ కాఫీ పట్టరా పో. ఇది వదిలే. రేయ్ మీరు తీసే షార్ట్ ఫిల్మ్ ఆడిషన్ సెట్ 2 months చేస్తే రేపు పెద్ద సినిమా ఆఫర్ వస్తే ఎన్నేళ్ళు తీస్తారా?
చేసే పనిలో పర్ఫెక్షన్ ఉండాలి.
Correct bro.
వెళ్ళ లైట్ పెన్ రైట్ చేయి.
Yeah bro.
ఇది పర్ఫెక్షన్ కాదురా, పైత్యం. పైత్యం అంటారు దీన్ని. అరే నువ్వు డైరెక్టర్ అయ్యేలోపు ఈ కెఫే నా చేతి ఎత్తేయించి ఏ సినిమా స్టూడియో ముందో మంచి టీ కొట్టు పెట్టిస్తావు కదరా, అదే కదా నీ plan?
Bro, ఈ ఆడిషన్స్కి ఇప్పుడు దాకా 100 మందికి పైగా వచ్చారు బ్రో. వాళ్ళందరి ముందు నీ కాఫీ షాప్ బ్రాండింగ్ అయినట్టే కదా.
నా కెఫే పేరేంటి బ్రో?
కాఫిన్.
కాఫీనేంటి బ్రో? కాఫీనేంటి? అరే coffee in, coffee in.
Okay,
Coffin అంటే శవపేటిక.
అదే బ్రో.
ఓకే రెడీ, పిలిచేసే.
Yeah bro.
Hello.
Scene చేశారా?
Yeah.
Any doubts?
No.
Ready, start camera.
Rolling bro.
Action.
నేను అమ్మాయిని. అభివృద్ధి చెందిన దేశంలో అభ్యుదయ భావాలు కలిగిన ఓ ఆడ మనిషిని. నలువైపులా నిండుకున్న భయం అనే చీకటికి క్రాంతి చీర కట్టిన అందరిలాంటి అందమైన మనిషిని.
Dialogue correct. ఇప్పుడు యాక్ట్ చేస్తారా?
యాక్టే చేశాను.
చాలా ఫ్లాట్గా ఉంది, ఫీల్ అవ్వట్లేదు. డైలాగ్ని బైహార్ట్ చేయొద్దు, సబ్ కాన్షియస్ మైండ్లో పెట్టుకోండి, అప్పుడే ఫ్లోలో వస్తుంది. యాక్షన్.
నేనొక అమ్మాయిని. అభివృద్ధి చెందుతున్న ఈ దేశంలో అభ్యుదయ భావాలు కలిగిన ఒక ఆడ మనిషిని. నలువైపులా నిండుకున్న భయము అనే చీకటికి క్రాంతి చీర కట్టిన అందరిలాంటి ఒక ఆడ మనిషిని.
అంటే ఇంతకుముందు న్యూస్ ఛానల్స్లో పనిచేసేవారా?
అవును, మీకెలా తెలుసు?
మిమ్మల్ని టీవీలో చూసానులేండి.
నేను ఒక అందమైన అమ్మాయిని, అభివృద్ధి చెందిన కంట్రీలో ఆడపిల్లని.
డైలాగ్ అది కాదు, కొంచెం చూసుకొని కరెక్ట్గా చెప్పండి. ఓకే.
యాక్చువల్లీ నేను చాలా షార్ట్ ఫిల్మ్స్లో యాక్ట్ చేశాను. బ్యాన్ చేయకముందు టిక్ టాక్లో స్టార్ని కూడా. ఎప్పుడు ఎవరికి ఆడిషన్ ఇవ్వలేదు. I can directly come to the shoot.
ఇవన్నీ అవసరమా?
మీకు మేకప్ మీద ప్యాకప్ మీద ఉన్న ఇంట్రెస్ట్ మీ పర్ఫార్మెన్స్ మీద లేదు. You may leave now.
నేను ఒక అమ్మాయిని. అభివృద్ధి చెందుతున్న ఈ దేశంలో అభ్యుదయ భావాలు కలిగిన ఒక ఆడమనిషిని. నలువైపులా నిండుకున్న భయం అనే చీకటికి క్రాంతి చీర కట్టిన అందరిలాంటి ఒక అందమైన మనిషిని.
గుడ్, బాగుంది. Give me some time. మా టీం త్వరలో మీకు టచ్లోకి వస్తారు.
రే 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 రే, ఆ అమ్మాయి బాగుంది కదరా, పెట్టేసుకో.
అమ్మాయి బాగానే ఉంది కానీ నా క్యారెక్టర్ తను కాదు. She's too cliché.
Ray too much రా. ఏం తక్కువైందిరా అమ్మాయికి? తెల్లగా ఉంది, హైట్ బాగుంది, డైలాగ్స్ బాగా చెప్తోంది. రే రే ఇంకేం కావాలరా?
ఒక నటుడు లేదా నటి అంటే తెల్లగా ఉంటాం, హైట్ బాగుంటాం, రోజుకోసారి జిమ్కి వెళ్ళటం, వారానికి ఒకసారి సెలూన్కి వెళ్ళటం కాదు.
మరి
ఆంగికం, వాచకం, సాత్వికం, ఆహార్యం.
ఆహారం? ఆహారం అంటే
ఆహార్యం రా.
Yesterday party was crazy, but I left early.
Oh yeah, you know what happened? So yesterday when we were going home,
ఆహార్యం, body language.
exactly after she said that, we laughed about it. Yeah.
ఆంగికం,
Music మాత్రం మస్తుండే కదా.
No, she's a drama queen. Yeah. తర్వాత she started crying in the cab. ఆ క్యాబ్ డ్రైవర్ మోహన్ చూడాలి. Oh my God, madam madam please madam అనుకుంటూ భయపడి చచ్చిపోయాడు.
వాచకం,
ఏ
రే
హే Relax, chill chill, tension మత్ లో.
చూసుకోలేదు చూసుకోలేదు ma'am. Sorry ma'am,
ये लो,
చూసుకోలేదు,
हो गया?
Sorry ma'am.
That's okay.
సాత్వికం.
Oh okay, I gotta go. Okay, I'll catch up with you guys later. Bye.
తనేనా female lead? Excuse me, hi, can I have word? I'm Vasu, film director.
Director?
Yeah.
ఏం సినిమాలు చేసావు?
చెప్పు.
అప్కమింగ్ డైరెక్టర్ అంటే ఇప్పుడు ఒక షార్ట్ ఫిల్మ్ చేస్తున్నాను. ఆ సక్సెస్ఫుల్గా చేస్తే నాకు సినిమా ఆఫర్ ఉంది.
Okay, nice I guess. Good luck.
అంటే దాంట్లో మీరు యాక్ట్ చేస్తే బాగుంటుంది, అది అడుగుదామని వచ్చాను.
Oh thanks, but నేను acting, no way, I'm not interested, sorry.
Interest ఏముందండి, చేస్తుంటే అది వచ్చేస్తుంది. 2 months నుంచి ఆడిషన్స్ చేస్తున్నాను కానీ ఎవరు సెట్ అవ్వట్లేదు. మీరు ఎగ్జాక్ట్గా నేను వెతుకుతున్న అమ్మాయిలాగానే ఉన్నారు. మీరు చేస్తున్న కరెక్ట్గా ఉంటుంది.
No no no, you don't understand. I'm not at all interested, so let's leave it here. నేను వెళ్ళాలి, బాయ్.
ఇంట్రెస్ట్ లేదంట్రా.
ఓబే.
హలో. అవునండి, అసలే తెలుగు హీరోని దొరక్క చస్తున్నాం. ప్లీజ్ చేయండి. కావాలంటే ఫ్రీగా కాఫీ తాగండి, ఈ కెఫే నాదే.
Bro relax. First of all నాకు సినిమాలంటే ఇష్టం లేదు, అసలు చూడను కూడా.
ఎగ్జాక్ట్లీ, నా హీరోయిన్ కూడా అంతే. సినిమాలన్నా అబద్ధాలన్నా అస్సలు ఇంట్రెస్ట్ లేదు. ఫిజికల్ అపిరెన్స్ కూడా మీలాగే ఉంటుంది. పెద్ద కళ్ళు, arrogant attitude, average looks.
What the hell?
అంటే
నాకు ఇష్టం లేదు, నేను చెయ్యట్లేదు.
చెప్పరా
That's it.
రారా.
నేను కెఫే చూసుకోవాలి.
ఇంకో 2 నెలలు నీ కాఫీ షాప్లో ఆడిషన్స్ పెడతా అయితే.
ఎందుకు చేయదు, అడుగుదాం పదా.
I'm itching, I'm getting it. I'm not stopping, I'm bitching. On mission, ambition, yeah, you just wishing. I'm getting it. I'm coast to coast, we got the rhyme and the style that rocks the most. It's like this. Come on, get it. Come on, get down, don't sweat it like this.
Hey, what the hell? ఏమనుకుంటున్నారు? ఒకసారి చెప్తే అర్థం కాదా? ఇంటి వరకు ఫాలో చేస్తారా? సెన్స్ లేదా? This is too much man, how dare you.
Hey relax, ఇది కొంచెం టూ మచ్, I understand. కానీ ఇక్కడ దాకా వచ్చావంటే నీ విషయంలో ఎంత సీరియస్ ఆలోచించు. 2 months నుంచి కష్టపడుతున్నావు, ప్లీజ్ కదనుకో.
ఏంటమ్మా గొడవ? ఎవరు వీళ్ళు?
చూడు నాన్న, కాఫీ షాప్ నుంచి ఫాలో చేస్తూ ఇంటి వరకు వచ్చేసాడు. నాకు ఇష్టం లేదన్న వినకుండా ఫోర్స్ చేస్తున్నాడు. I will call the she team.
అరే
ఏ చూడ్డానికి డీసెంట్గా ఉన్నావు, ఏం చేస్తుంటావు బాబు నువ్వు?
Film director,
film డైరెక్టరా? ఏం సినిమాలు తీసావు?
It's okay, it's okay, అవుతుంటే
అప్కమింగ్ డైరెక్టర్.
ఓ, అయినా సినిమా వాళ్ళకి మా అమ్మాయిని ఇచ్చే ఉద్దేశం లేదులే బాబు, సారీ. ఇంకేమన్నా ట్రై చేసుకో.
ఓ మీకు అలా అర్థమైందా? సినిమా వాళ్ళు అనగానే అది గిల్లే అవ్వట్లేదు, ఇంకా పిల్లలు ఎవరిస్తారండి? మీ అమ్మాయి కీర్తిని నా షార్ట్ ఫిల్మ్లో యాక్ట్ చేయమని అడగడానికి వచ్చారు.
కీర్తి షార్ట్ ఫిల్మా? అంటే యూట్యూబ్లో వస్తుందా?
కాదు, ఒక ప్రొడ్యూసర్కి చూపిస్తాను.
వస్తుంది వస్తుంది వస్తుంది. యాక్చువల్లీ యాక్ట్ చేస్తే మీ అమ్మాయి కూడా వస్తుంది యూట్యూబ్లో.
అలాగా. మీ డైరెక్టర్ గారు ఇంకా ఏం చేశారు?
ఆడిషన్స్ చేస్తుంటాడు.
కీర్తి గారు పూర్తిగా వినండి. మీ నాన్న కూడా ఒప్పిస్తాం, మీరు ఒప్పుకొని తీరాల్సిందే.
ఎందుకు ఒప్పుకోవాలి?
అంటే లాస్ట్ ఆప్షన్గా పెట్టుకున్నాను, కానీ తప్పట్లేదు. మీరు ఒప్పుకోకపోతే మీరు స్మోకింగ్ చేస్తున్నారన్న విషయం మీ నాన్నకి చెప్పేస్తా.
What the hell? మా నాన్న నమ్ముడు.
Are you for real?
Please Keerthi, వెంటనే డిలీట్ చేసేస్తాను. ఇన్ని రకాలుగా ట్రై చేస్తున్నానంటే నా డెస్ప్రెషన్ అర్థం చేసుకో. I'm really sorry for troubling you. This is really important for me. ఈ షార్ట్ ఫిల్మ్ నా కెరీర్ చాలా క్రూషియల్. అండ్ ప్రొఫెషనల్ యాక్టర్స్ని హైర్ చేసుకునే అంత డబ్బులు లేవు. చిన్నప్పటి నుంచి నాకు సినిమా అంటే passion. Low budget, software job కూడా రిజైన్ చేసి వచ్చాను. Please understand.
But నాకు యాక్టింగ్ రాదు.
Acting is nothing but reacting. నీ రియాక్షన్ చాలా బాగుంది న్యాచురల్గా. You are a natural star.
Short film అంటమ్మా, ఇప్పుడు అందరూ చేస్తున్నారుగా. ఇదిగో ఆ ఇంటెనక ఆంటీ కూడా తను చేసిన వంటకాలన్నీ యూట్యూబ్లో పెడుతుంది. ఆవిడకి తెలియకుండా నేను రహస్యంగా ఫాలో అవుతున్నా.
వంటలనా అంటే?
నువ్వు చదువుకోవడానికి వెళితే నేను చూసుకోవడానికి ఉంటుంది కదమ్మా, చేసేరా.
సరే చేస్తాను, కానీ నేను 2 వీక్స్ హైదరాబాద్లో ఉంటున్నాను, తర్వాత ముంబై వెళ్ళిపోతున్నాను హైయర్ స్టడీస్కి.
All the best.
అవునయ్యా, మా అమ్మాయి సైకాలజీలో మాస్టర్స్ చేస్తుంది.
అందుకేనా సైకోలా బిహేవ్ చేస్తుంది.
సో ఏం చేసినా ఈ 2 వీక్సే. ఆల్రెడీ ఫ్లైట్ టికెట్స్ కూడా బుక్ చేసేసుకున్నాను.
2 weeks is more than enough.
And one more thing, నాకు షూట్లో ఎప్పుడు ఏ కొంచెం ఇబ్బంది వచ్చినా వెంటనే మానేస్తాను.
No no, ఏం భయపడకు, మా కెమెరా లెన్సులు చూసుకున్నట్టు చూసుకుంటాం.
తర్వాత మీ ఇష్టం.
ఒక చిన్న స్క్రాచ్ కూడా పడదు.
అండ్ ఆ photo.
Deleted, deleted. రేపు మార్నింగ్ 6కి పిక్ చేసుకుంటా.
ఫోటో ఏంటి?
ఫోటో ఫోటో సెల్ఫీ అంకుల్, మనం ఒక సెల్ఫీ తీసుకుందాం ప్లీజ్, మన ఇద్దరం please.
Hello,
Good morning heroine గారు, మీరు రెడీయా? మీ గేట్ దగ్గర వెయిట్ చేస్తున్నాం.
what?
Good morning. Morning.
Oh my.